హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారా? అయితే ప్రభుత్వం మీకోసం ఒక గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. ఆ గుడ్ న్యూస్ ఏంటని ఎదురు చూస్తున్నారా? అయితే మన వీడియోని పూర్తి వరకు చూడండి. అదేనండి, మన ఆంధ్రప్రదేశ్లో ఇక నుండి ఇసుక అనేది పూర్తిగా ఉచితం. ఏంటి నమ్మట్లేదా? ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు నుంచి ఇసుక అనేది ఫ్రీగా అనేది వినియోగదారులకు ఇవ్వడం జరుగుతుంది. దీనికి కావాల్సిందల్లా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకొని ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఇసుక స్టాక్ పాయింట్ల వద్దకు వెళ్ళి మీ పేరును నమోదు చేయించుకోవటం వల్ల ఇసుక అనేది ఫ్రీగా అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ ఈ ఉచిత ఇసుక పథకాన్ని కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే నివసించే వారికి మాత్రమే వర్తిస్తుంది. దీనికోసం మీరు మీ యొక్క ఆధార్ కార్డు, మొబైల్ నెంబరు తీసుకొని ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఇసుక స్టాక్ పాయింట్ల వద్దకు వెళ్ళి మీ పేరును నమోదు చేయించుకోవడం ద్వారా కేవలం రవాణా మరియు లోడింగ్ ఛార్జెస్ తీసుకొని ఇసుక అనేది వినియోగదారులకు పూర్తిగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో ఇసుక అనేది పూర్తిగా ఉచితం. అంతేనండి. ఇలాంటి మరిన్ని ప్రభుత్వం నుంచి వచ్చే నోటిఫికేషన్స్ మీకు డైరెక్ట్గా రావాలంటే ఇలా మన వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి మరియు మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి నోటిఫికేషన్ మీకు మొబైల్ ద్వారా వస్తుంది. అంతేనండి, మన వీడియోని లైక్ చేయండి.